దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం వచ్చిన భక్తులతో క్యూ లైన్లన్నీ కిక్కిరిసిపోయాయి. ఈ నేపథ్యంలో ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా ఆలయ పుష్కరిణిలో స్నానమాచరించి క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుంటున్నారు. క్యూ లైన్లో భక్తులకు తగిన ఏర్పాట్లు ఆలయ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. శివయ్య దర్శనానంతరం శివుడికి ఇష్టమైన కోడె మొక్కును చెల్లించుకుని చల్లగా చూడు తండ్రి అంటూ భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు.